Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం ఇది వన్ ఎకర్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో మీరు చూసినట్లయితే ఇది మొత్తం కూడా రెడ్ సాయిల్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ వచ్చేసరికి ఇందులో ఆకుకూరలకు సంబంధించినటువంటి పంటను పండిస్తున్నారు. అదేవిధంగా ఇది మొత్తం కూడా ఫెర్టిలైజర్స్ ఎటువంటి కూడా ఈ యొక్క ల్యాండ్లో యూజ్ అయితే చేయరండి. మొత్తం కూడా ఇది సహజంగానే పండిస్తారు, న్యాచురల్గా ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగ్ ల్యాండ్ ఇది. అయితే మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్ వన్ ఎకర్ మొత్తం కూడా సేల్కి పెట్టేస్తున్నారు. ఎవరైనా సరే వెజిటేబుల్ సంబంధించినట్టు పండించాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు, ఒకవేళ సెటిల్ అయినటువంటి ఫ్యామిలీస్ కూడా ఈ యొక్క ఎంప్లాయీస్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా రెడ్ సాయిల్, అంటే మీరు ఏ పంటను పండించినప్పటికీ అధికంగా దిగుబడి అయితే వస్తుందని చెప్పి ఉన్నారు ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ని మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది నెల్లూరు డిస్టిక్ సంబంధించినటువంటి ల్యాండ్ ఇది. అది ఈ యొక్క డుగుర్పేట్ మండల్, అదేవిధంగా మైపాడు అనే విలేజ్కి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా వన్ ఎకర్ ఫోర్ ల్యాక్స్గా ఉండి ఉన్నది. ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి ఎవరికైనా తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్స్ అన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీకు ఆ యొక్క రికార్డ్స్కి మరియు ఈ యొక్క ప్రతిదీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, మీరు ల్యాండ్ తీసుకుంటానని చెప్పి ఉన్నట్లయితే. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మరి రెవెన్యూ రికార్డ్స్, అడంగాలు, ఆ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ యొక్క మొత్తం పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నది ఈ యొక్క వన్ ఎకర్ ల్యాండ్. దీనికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ యొక్క ల్యాండ్కి అయితే మీరు ఏ పంటను వేసినప్పటికీ అధికంగా దిగుబడి అయితే వస్తుంది. వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్కి ఈ యొక్క రైట్ సైడ్లోనే ఈ యొక్క పెద్ద పంట కాలువ అయితే ఉండి ఉన్నది. మీరు బోరు కూడా వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ప్రాబ్లం అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా మీరు మన వైజాగ్ రియల్ ఎస్టేట్ టీవీలో చూసినట్లయితే ఈ యొక్క చాలామంది అడుగుతున్నారు మీరు వైజాగ్ రియల్ ఎస్టేట్ టీవీ కానీ మీరు ల్యాండ్స్ వేరే డిస్టిక్ నుంచి వస్తున్నాయని. అంటే మీరు గమనించండి, నాకు ఎక్కడి నుంచి అయితే పంపిస్తారో ఆ యొక్క వీడియోనే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకి వైజాగ్ నుంచి అయితే తక్కువగానే వస్తున్నాయి కాబట్టి మీరు గమనించండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. మీరు తక్షణమే ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా నా విన్నపాన్ని మన్నించి ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, మీరు రిస్క్ అనుకోకుండా. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి అందరికీ తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడం వల్ల మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. మరియు ఇందులో మీరు గోగులు అంటే ఏ విధమైనటువంటి ఆకుకూరలు కూడా పండించుకోవడానికి అయితే మీకు అందుబాటులో ఉంటుంది. మరియు ఫోర్ ల్యాక్స్ అంటే చాలా తక్కువ ఖర్చుగా ఉంటుంది. మరియు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఉన్నటువంటి సిచ్యువేషన్లో భవిష్యత్తులో ల్యాండ్ కొనటం కష్టమైపోతుంది. కాబట్టి మీరు తీసుకోవాలనుకుంటే మన vizag real estate tv లోనే ల్యాండ్ని తీసుకోండి. అదేవిధంగా మీరు చూసి మీరు ప్రతి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయమని చెప్పండి. మీ యొక్క వాట్సాప్ అదేవిధంగా సోషల్ మీడియాస్ ఏమున్నాయో వాటిలో మీరైతే తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరైతే తెలిసినటువంటి వారికి మీరు చెప్పండి, మరియు తెలియనటువంటి వారికి అయితే మీరైతే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.